హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత పెళ్లి వీడియోలు పెడతా ఉన్నానండి. అందులో హల్దీ రోజు జరిగిన కార్యక్రమం. ఆ రోజు రోజే మా మరిది గారి కూతురుది బర్త్డే వచ్చింది. ఇంకా చుట్టాలందరూ ఒకే చోట ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళు అక్కడే కేక్ తెచ్చి సెలబ్రేట్ చేశారు. ఇది చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అందరు చుట్టాలు, పిన్నులు, పెద్దమ్మలు, అత్తమ్మలు, మామయ్యలు, నానమ్మ, ఇంకా వేరే అందరూ రకరకాల చుట్టాలు, పెదనాన్నలు, బాబాయిలు అందరూ ఒక చోట కలవడం అనేది చాలా అరుదుగా కలుస్తుంది కదా. బర్త్డేలప్పుడు అంటే ఫస్ట్ బర్త్డే అప్పుడు అందరినీ పిలుచుకొని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాము. కానీ తర్వాత రోజుల్లో ఇంటి వరకు అంటే మన ఇంట్లో వాళ్ళ వరకు, మనకు తెలిసిన చుట్టాల వరకు, సొంత వాళ్ళ వరకే చేసుకుంటాం కదా. కానీ ఇక్కడ అమ్మాయికి అదృష్టం కరెక్ట్గా ఆ టైంలో అందరూ ఉండడము, అందరూ సమక్షంలో బర్త్డే సెలబ్రేట్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా మామయ్య గారు చాలా పెద్దవారు అయిపోయారు. అందువల్ల ఆయన ఎక్కువగా నడవలేరు, ఎక్కువ అంటే పైకి ఎక్కడం అలా ఉండదన్నమాట. ఇంకా పాప బర్త్డే జరుగుతుంది అందరు ఉన్న చోట అని చెప్పి తీసుకొచ్చారు. ఆయన పాపం అందరు వచ్చిన తర్వాత లేటుగా క్లాప్స్ కొడుతున్నారు. అందరము చాలా హ్యాపీగా అనిపించింది, పెద్దవారు వచ్చి పాపం ఇలా పిల్లకి ఆశీర్వదించడానికి వచ్చారు కదా అని. దాని తర్వాత ఇంకా అందరము పాపకి అక్షతలు వేసి ఆశీర్వదించామండి. ఇలా అందరూ ఒక చోట ఉండి జరగడం అంటే అందరికీ సాధ్యం కాదు కదా, అది ఎప్పుడో కానీ కుదరదు. ఆ పిల్లకి ఇలా కుదరడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. మేమందరం కలిసి చాలా హ్యాపీగా పాప బర్త్డే కూడా చేసాము. ఇంకా మా మరిది వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా వాళ్ళ అత్తమ్మలు అందరూ వచ్చారు. వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ పాపే కదా బర్త్డే, ఇంకా వాళ్ళది డాక్టర్ ఫ్యామిలీ. ఇంకా డాక్టర్స్ అంటే ఎప్పుడు బిజీగానే ఉంటారు. కానీ ఈ రూపంలో అందరితో కలిసి సెలబ్రేట్ చేయడం వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపించుంటుంటుంది. ఏమంటే అంత ఈజీగా వాళ్ళు రాలేరు కదా వాళ్ళ క్లినిక్ని అవి వదులుకొని, కానీ అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోగలిగారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అనుకోని ఉంటారు. అలాగా ప్రతి ఒక్కరూ పాపను ఆశీర్వదించి తనకి కేక్ పెట్టి అందరం కలిసి సెలబ్రేట్ చేసామండి. ఇది చాలా చాలా సంతోషం అనిపించింది అందరికీ, ఇది అరుదుగా వచ్చే ఇలాంటి ఫంక్షన్లు కదా అని. తర్వాత ఇంకా ఆ రోజే పెళ్లి కూతుర్ని చేశారు అమ్మాయిని. హల్దీ రోజే మధ్యాహ్నం అందరు భోజనాలకు ముందు అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేసి అందరూ ముత్తైదువులు అందరూ పిలిచిన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళు ఆశీర్వదించి అమ్మాయి చేత తాంబూలం వేయించుకున్నాము. ఆ తర్వాత భోజనాల కార్యక్రమాలు అవి జరిగి ఆ రోజు అంతే నైటు ఇంకా అందరం కలిసి అక్కడ ఇంటి ముందరే ఇలా పందిరి వేశారండి. పెద్దగా స్టేజ్ కట్టేసేసి వచ్చిన వాళ్ళందరికీ అక్కడే చైర్స్ వేసేసి ఇంటి ముందరే ఇలా పందిరి వేశారు. ఇంకా ఇవన్నీ జరిగిన తర్వాత అమ్మాయిని ఇంకా రెడీ చేసి నైటు అంటే తెల్లవారుజామున మళ్ళీ మండపానికి వెళ్ళాలి. ఇంకా ఆ రోజు నైటు అందరం కలిసి కుటుంబ సభ్యులందరం కలిసి ఇంటి ముందర ఇలాగ పందిరి వేశారు కదా, అక్కడ కూర్చొని కబుర్లు ఆడుకుంటూ హాయిగా అన్నం తిన్నామండి. ఇలా అంటే నాకు చాలా ఇష్టం. ఏమంటే అందరం కలిసి ఆరు బయట ఇలా కబుర్లు ఆడుకుంటూ చాలా హ్యాపీగా నవ్వుకుంటూ అందరం కలిసి మాట్లాడడం, ఇలా తినడం అంటే నాకు చాలా ఇష్టం. అది ఈ కోరిక కూడా నాకు ఇలా నెరవేరింది. ఇంకా నా తర్వాత తెల్లవారుజామున అమ్మాయిని రెడీ చేసి కారును అలంకారం చేసిన కారులో అమ్మాయిని కూర్చోపెట్టి మండపానికి తీసుకుపోవడానికి రెడీ అయ్యారండి. ఇంటి ముందర ఈ విధంగా అలంకారం అంతా చేశారు లైట్లతో, చాలా బాగుండింది, చాలా బాగా చేశారు. ఇంక సరే ఇంక పెద్దవాళ్ళు ఎదురొస్తే ఆ వాహనానికి దిష్టి తీసి అమ్మాయిని సాగనంపారు మండపానికి. ఇంకా ఈ వీడియో అంటే పెళ్లి కూతురిని చేసి సాగనంపే మండపానికి సాగనంపే వీడియో ఇంతవరకు జరిగింది. రేపు తర్వాత కార్యక్రమం ఏం జరిగింది అనేది రేపు వీడియోలో పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పెళ్ళికి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయండి. మళ్ళీ నెక్స్ట్ ఏం వీడియో పెట్టాలో చూసి రేపు వీడియోలో మళ్ళీ వస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు ఉన్నాయి, వెయిట్ చేస్తూ ఉండండి నెక్స్ట్ వీడియోకి. తర్వాత ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాము. అందరూ హ్యాపీగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఎంతో ఆనందంగా అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. అంతవరకు మళ్ళీ వెయిట్ చేస్తూ ఉండండి. మా వీడియోలు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఏది నచ్చింది అనేది. మీ కామెంట్లు చదవడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మాకు తెలుస్తుంది. ఖచ్చితంగా కామెంట్ చేస్తారని అనుకుంటాను. ఎవ్వరు కామెంట్ చేయట్లేదు. ఏదో ఒక కామెంటు, మీకు ఏ పాయింట్ నచ్చింది, ఏ ప్లేస్లో ఉండేది మీకు బాగా నచ్చింది అనేది మాకు చెప్తే మేము కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అలా ఒక మంచి మాట కోసం వెయిట్ చేస్తూ ఉంటామండి. ఓకే అండి, నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్, అందరికీ ధన్యవాదాలు. Okay, bye bye.